ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. సో ఫ్రెండ్స్, మొత్తానికి ఏపీలో TET exam two thousand twenty four సంబంధించి వాళ్ళ నుంచి మనకి దరఖాస్తులు ప్రారంభమై ఆన్లైన్లో ఎలా అప్లై చేసి చేయాలి, ఎగ్జామ్ డేట్స్ ఏంటి, మిగతా డీటెయిల్స్ అన్నీ కూడా చాలామందికి తెలియాలి. ఇప్పటికే తెలుసున్నప్పటికీ కాస్త తెలుసుకోవడమే చాలా ఉత్తమం కాబట్టి ఈ తెలి తెలుసుకోవడానికి, ఈ ఇన్ఫర్మేషన్ తెలియడానికి ఈ వీడియో మీకోసం చేయడం జరుగుతుంది. కాస్త ఈ డీటెయిల్స్ అన్ని మాత్రం వన్స్ మీరు చెక్ చేసుకోండి. సో మనం టాపిక్లోకి వెళ్ళి డెప్త్గా డీటెయిల్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం, ఓకేనా? So let start our topic. Friends, ఇక్కడ ఎగ్జామ్ అథారిటీ ఎవరు కండక్ట్ చేస్తున్నారు? గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. నేమ్ ఆఫ్ the exam అంటే A P teachers eligibility test, A P test, A P A P TET two thousand twenty four. Type of exam eligibility test and టీచర్లకి. Application method అంటే ఆన్లైన్లో. మనకి స్టార్టింగ్ డేట్ ఎయిత్ ఫిబ్రవరి నుంచి స్టార్ట్ అయింది. ఇవాళ నుంచి మీరు అప్లై చేసుకోవచ్చు. లాస్ట్ డేట్ వచ్చేసి ఎయిటీన్త్ ఫిబ్రవరి వరకు లాస్ట్ డేట్ ఇచ్చారు. తేదీలు మాత్రం పొడిగించేటువంటి ఛాన్స్ ఉండదండి. దయచేసి ఎంత జడ స్పీడ్ అంటే అంత జడ స్పీడ్లో కూడా అప్లై చేసుకోవాలి. సో అఫీషియల్ వెబ్సైట్ ఇచ్చారు ఇక్కడ, A P TET dot A P C F S S dot in official website ఇచ్చారు. ఇక క్వాలిఫికేషన్ డీటెయిల్ పరిస్థితి మనకి class one to fifth class వరకు ఆల్ బోనాఫైడ్ సర్టిఫికేట్ ఉండాలి. దాంతోపాటు డిఎడ్ అండ్ బిఎడ్ అభ్యర్థులు దీనికి ఎలిజిబుల్ అవుతారు. తర్వాత క్లాస్ సిక్స్త్ నుంచి ఎయిత్ క్లాస్ వరకు స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి ఫిఫ్టీ పర్సెంట్ మార్క్తో మనకి డిగ్రీ పాస్ అయి ఉండాలి. నెక్స్ట్ బీఎడ్లో కూడా బీఎడ్లో కూడా మినిమం ఫిఫ్టీ పర్సెంటేజ్ మార్క్స్ అని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేశారు. ఏజ్ మాత్రం ఎయిటీన్ నుంచి upper forty five fifty years వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. అప్లికేషన్ ఫీ వచ్చేసి seven fifty for all candidates, paper వన్కు కావచ్చు, పేపర్ టూకు కావచ్చు, ఇలా ఫీ అయితే కేటాయించారు. టెట్ సిలబస్ చాలా క్లియర్గా మీకు నోటిఫికేషన్ పీడిఎఫ్ అందించాను. అప్లై డేట్, మిగతా ఎగ్జామ్ డేట్ కూడా మనకు లాస్ట్ డేట్ అప్లై ఏది ఫిబ్రవరి ట్వంటీ సెవెంత్న ఎగ్జామ్ మార్చ్ ట్వంటీ సెవెంత్ స్టార్ట్ అయ్యి మార్చ్ నైన్త్ వరకు ట్వంటీ ఫోర్ కంప్లీట్ అవుతుంది. మొత్తానికి last fee payment is seventeenth February అని చెప్పేసి ఫీ మాత్రం ఒకరోజు ముందే పే పేడ్ చేయాలి. సో క్వాలిఫికేషన్ క్రైటీరియా ఓసీ అభ్యర్థులకు సిక్స్టీ పర్సెంట్ రావాలి. Sixty one fifty marks exam అంటే నైంటీ మార్క్స్ రావాలి. బీసీ వాళ్ళకి ఫిఫ్టీ పర్సెంట్ అంటే సెవెంటీ ఫైవ్ మార్క్స్ రావాలి. S C S T physical handicapped ex service man వాళ్ళకైతే ఒక ఫార్టీ పర్సెంట్ అంటే మినిమం ఒక సిక్స్టీ మార్క్స్ కనీసం రావాలని. How to apply for online అంటే దీనికి సంబంధించి ఆన్లైన్ అప్లికేషన్ చాలా క్లియర్గా మీకు వీడియో కింద లింక్ అప్డేట్ చేశాము. అయితే ప్రతి ఇన్ఫర్మేషన్, సిలబస్ ఏంటి, ఆఫీషియల్ వెబ్సైట్ ఏంటి, ఆఫీషియల్ వెబ్సైట్ లింక్, ఈ బ్లూ లింక్స్ అన్నీ కూడా ఆఫీషియల్ వెబ్సైట్ కావచ్చు, notification P D F, online application form అన్నీ ఆల్ డీటెయిల్స్ అన్నీ కూడా చాలా క్లియర్ అండ్ వెల్కట్గా మీకు వీడియో కింద లింక్ ఇచ్చాను. సో మీకు అప్లై చేసి మరి చూయిద్దాం అనుకున్నాం, బట్ సర్వర్ బిజీగా చాలామంది ఒకేసారి ఎగబడడంతో సర్వర్ కాస్త బిజీగా వస్తుంది. ఏ ఒక్కరు కూడా టెన్షన్ పడకండి. మీకు ఆన్లైన్ ఆఫీషియల్ వెబ్సైట్స్ అండ్ టెట్కి సంబంధించి పర్టికులర్ నెగటివ్ మార్క్స్ ఉంటాయా, పాజిటివ్ మార్క్స్ ఉంటాయా, ఆల్ క్లియర్ ఇన్ఫర్మేషన్ అన్నీ కూడా మీకు వీడియో కింద లింక్ అయితే అప్డేట్ చేశానండి. ఓకేనా? సదా మీ సేవలో ఈ S P N education YouTube channel. Thanks for watching. జై హింద్.